శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ నిన్న బాగా జరుపుకున్నారా దీపావళి? చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఎక్కువ హడావుడిగా ఉంటుంది. కొంచెం పిల్లలు పెద్ద వాళ్ళు అయిన వాళ్ళకి అంత హడావుడి ఉండదు. మా అపార్ట్మెంట్లో అయితే పదేళ్ళలో పిల్లలు ఉన్నారు ఇద్దరు. వాళ్ళు భూచక్రాలు ఇవి చిచ్చుబుడ్లు బాగా కాల్చుకున్నారు. టెన్ థౌజండ్ వాళ్ళ అవి బాగా పేల్చేస్తారు అని చెప్పాను కదా. కానీ ఈసారి ఎందుకో ఈ ఇయర్ అంత హడావుడి లేదండి, కొంచెం ప్రశాంతంగానే ఉంది మరి వాతావరణం. మరి ఎందుచేతో తెలీదు. మీ అందరికీ ఎలా జరిగింది పండగ సెలబ్రేషన్స్ అవి చెప్పండి. అయితే మనందరం సంతోషించదగ్గ విషయం చాలా, హైదరాబాద్లో ఒక మహిళ చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్ ఆవిడ ఇప్పుడు ఓఆర్ఎస్ఎల్ అని చెప్పి యాపిల్ మీద ఆరెంజ్ మీద అవి ఇచ్చేస్తున్నారు. కానీ అవి నిజమైనవి కాదని ఆవిడ ఎనిమిది సంవత్సరాలుగా పోరాటం చేస్తూ నిజమైన ఓఆర్ఎస్ఎల్ ఏదో అదే వాడాలి అని చెప్పి మిగతా బ్యాన్ చేయాలని ఆవిడ చేస్తున్న పోరాటం మీద విజయం సాధించారండి ఆవిడ. నిజంగా అలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా ఈ పాటికైనా మనం ఉన్నామేమో. ఆవిడ ఒక స్త్రీ అయ్యుండి అంత కృషి చేసి అలాంటివన్నీ మనం కూడా తాగాం జ్వరాలు వచ్చినప్పుడు అప్పుడు ఆ యాపీ అవన్నీ అవన్నీ కాదు, డబ్బాల్లో ఓఆర్ఎస్ఎల్ అని పేరు ఉంటుంది పెద్ద అక్షరాలతో, కానీ అవేమీ కాదుట. అందుకని నిజమైన ఓఆర్ఎస్ఎల్ ఏదో అదే ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, మిగతా బ్యాన్ చేయాలి అని ఆవిడ సక్సెస్ అయ్యారు. ఆవిడని నా ఛానల్ ముఖంగా నేను చాలా అభినందిస్తున్నానండి. ఇంత ప్రజాక్షేమం కోసం, పిల్లల క్షేమం కోసం ఆవిడ ఆలోచించారు. ఇంతమంది మరి ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు, పెద్ద వారు అందరూ పట్టించుకున్నారు ఆ విషయం మీద. ఆవిడ మహిళ అయ్యుండి ఆ పోరాటానికి ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తూ విజయం సాధించినందుకు మీరందరూ కూడా ఆవిడని అభినందించాలని కోరుకుంటున్నాను. ఇది సంగతి. ఇకపోతే ఇంకో పిచ్చి సంగతి, మళ్ళీ ఇంకో కామాంధ్రాలు భర్తను చంపేసింది. బీపీ మాత్రలు ఇచ్చి, వయాగ్రా మాత్రలు ఇచ్చి అవన్నీ అన్నంలో కలిపెట్టి చంపేద్దాం అనుకుంది. హార్ట్ అటాక్ వస్తుందట. కానీ ఆయన వాసన బాగాలేదని తినకపోతే చున్నీ పెట్టి కటకటానికి కిటికీ దానికి ఊసలకి ఉరిపోసి చంపేసిందిట. ఆ ఆకర్షణలో ఆ భర్త ఎంత బాధపడి ఉంటాడో కదా, ఓ పక్క ఊపిరాడక ఇంకో పక్క అంత నమ్మక ద్రోహం జరుగుతున్నందుకు. ఎందుకంటే వాళ్ళ పెళ్ళై పది సంవత్సరాలైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అసలు ఆ పిల్లల గురించి ఆలోచన లేదా తల్లి? ఇప్పుడు వెళ్ళి జైలు దొరికింది పోలీసులకి, జైలు ఊచలు లెక్కెడుతూ కూర్చుంటుంది. ఆ పిల్లలు ఎంత తలదించుకుని ఉంటారు సమాజంలో, నీ తల్లి లాంటిది అని అంటే ఎవరు పెంచినా తల్లిదండ్రులకి సాటి రారు కదా. ఇలాంటి వాళ్ళు పిల్లల్నే కనకూడదు అసలు. ఏంటండి ఈ దారుణాలు? ఏవో మగవాళ్ళు కూడా ఇదివరకు చేసినా ఇంతలా చంపేసేవారు కాదు. అక్రమ సంబంధాలు ఏవో పెట్టుకునేవారు, ఏదో ఎయిడ్స్ ఇవ్వరు, కానీ ఇంత చంపడం అలా అన్నది లేవు.
వాళ్ళు కూడా ఈ మధ్య చంపడాలన్నది కుక్కర్లో పెట్టి చంపేయడం, ముక్క ముక్కలు కోసేయడం దారుణాలు వింటున్నాం అనుకోండి. కానీ వీళ్ళంతా మానవ మృగాలు, స్త్రీ అవ్వు పురుషుడవ్వు. ఇలాంటి కామాంధులు పిల్లల్నే కనకూడదు. ఆ పిల్లల శాపం అంతే. వాళ్ళు ఏం పాపం చేసి పుట్టారా అని బాధ కలుగుతుంది. పిల్లల్ని తలుచుకుంటేనే బాధ కలుగుతుంది. ఈ మనుషుల మాట, ఈ ఆడాళ్ళు కానీ మగాళ్ళు కానీ ఇలాంటి చేసి వాళ్ళ మాట తలుచుకోవాలన్న అసహ్యమే వేస్తుంది. కాకపోతే ఆ చిన్నపిల్లల గురించి జాలేస్తుంది. అదండి ఈ మాట ఎలా ఉన్నా ఆవిడ ఆ విజయం సాధించినందుకు అందరూ అభినందనలు తెలియజేద్దాము. మన ఆరోగ్యం కోసం, పిల్లల ఆరోగ్యం కోసం ఆవిడ అంత పోరాటం ఏదో ఒక ఏడాదో రెండేళ్ళో చేసి కాకుండా ఎనిమిది ఏళ్ళు చేసి విజయాన్ని సాధించారు. ఏది దేనికైనా సరే మన జీవితంలో మనం అనుకున్న సాధించాలి అంటే వెనకడుగు వేయకూడదు, ఒక అడుగు ముందుకే వెయ్యాలి. కష్ట నష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడగాలి. అప్పుడు తప్పకుండా మనం విజయాన్ని సాధిస్తాం. అది సంగతి అండి. తర్వాత నేను కాలీఫ్లవర్ ఆవకాయ పెట్టాను. దీపావళి హడావిడిలో అందరూ సరిగ్గా చూసి ఉండరు. ఈరోజు అందరూ తప్పకుండా చూసి మీ అందరి అభిప్రాయాలు కూడా తెలియజేసేయండి. మరి ఎలా ఉందో ఆవకాయ బాగుంటుందండి. చాలా కొంతమందికి అలవాటు ఉండదు, కానీ చాలా రుచిగా ఉంటుంది కాలీఫ్లవర్ ఆవకాయ. ఒక నెలల వరకు అసలు పాడవదు. నిమ్మకాయ పిండుతాం అందులో, అయినా పాడవదు అసలు. అది సంగతి. నిన్న పండగ విశేషాలు మీవేంటో అన్ని కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.